హాయ్ అండి, ఇవాళ నేను చికెన్ లాలీపాప్స్ చేయబోతున్నానండి. దీన్ని ఇంకా క్లియర్గా తీయాలి. చూడండి, శనగపిండి, కార్న్ పౌడర్, సాల్ట్, ఇది కొద్దిగా కేసరి పౌడర్ అండి, గరం మసాలా, అల్లం పేస్ట్, ఇది ధనియా పౌడర్ అండి, కొద్దిగా చికెన్ మసాలా కూడా వేసాను నేను. ఇందులో చూడండి, కారం, ధనియా పౌడర్, పసుపు. చూడండి, లాలీపాప్స్ నేనే చేశానండి. చూడండి, తీసాను నీట్గా. చూడండి, అంతే.
Chicken lollipops.
Chicken lollipops అండి ఇవి. ఇలా తిప్పేసుకునేయాలి మనము. ఇట్లా స్కిన్ అంతా ఊడదండి, బాగుంటుంది. ఓకే అండి, చికెన్ లాలీపాప్స్ అయితే నేను ఇలా తీసుకునేసానండి. ఇందులో చూడండి, శనగపిండి, కార్న్ పౌడర్ అయితే వేసుకునేద్దాం మనము. అల్లం paste, garam masala, chicken masala, salt, light kesari powder అండి, ధనియా పౌడర్ కొద్దిగా, పసుపు, కారపొడి, మొత్తం మిక్స్ చేసుకునేద్దామండి. మొత్తం మిక్స్ చేసేసానండి. ఇంకా ఒక టెన్ మినిట్స్ ఇలాగే పెడదాము. ముక్కలకంతా మట్ బాగా మట్టసంగా అంతా అతుక్కునేస్తుంది మసాలా అంతా. ఈలోగా మనం రసం పెట్టుకునేద్దాం అండి. ఆయిల్ అయితే హీట్ అవుతుందండి. చూడండి, వన్ అవర్ అవుతుంది. దీన్ని ఇలా కలిపి పెట్టుకునేసానండి నేను. చూడండి, వన్ అవర్ బాగా మసాలా అంతా పట్టిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఉప్పు కారం అంతా చాలా బాగుందండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇంకో ఆయిల్లో వేసుకునేద్దాం. టంటడాయ్. అయ్ బాబోయ్, లాస్ట్ అండి ఇది ఫైవ్. ఇంకా చిన్న చిన్న పీసెస్ అండి. ఓకేనండి, వేగనిద్దాం. ఒక పక్క అయితే బాగా వేగిపోయాయండి, మరో పక్క నేను తిప్పించేసాను. చూడండి వేగుతుందండి ఇది. అండి చూడండి, వాటిని కింద పక్క వేగమని చెప్పి నేను వాటిని నిలబెట్టేసానండి. ఒకదానికి ఒకటి అతుక్కొని నిలబడేటట్టు మనుషుల మాదిరితో బాగా వేగిపోయాయండి. ఇంకా తీసుకునేద్దాం మనము. చూడండి ఫైవ్ ఫైవ్ అండి ఇవి లాలీపాప్స్ ఇంకా ఉన్నాయి. ఇవైతే తీసేసేదానండి. ఇవేనండి లాస్ట్ అండి. చూడండి రెడీ అయిపోయాయండి, బాగా వేగిపోయినాయి చూడండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. నాకు ఈ పీస్ అన్నా కూడా చాలా ఇష్టం. ఓకే చూడండి చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చికెన్ లాలిపాప్స్ పాప్స్ అండి. టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. ఎంత బాగా పర్ఫెక్ట్గా ఉడికాయ కనిపిస్తుంది కదా. అబ్బా బాబా చూసారా అప్పుడే సూపర్ అదిరిపోయిందండి. ఎంత బాగా ఉడికింది చూడండి. సూపర్.
ఉమ్.
సూపర్గా ఉందే నీకు పూజితు?
సూపర్.
నాకు రసంలో తినాలంటే చాలా ఇష్టం అండి. రసం చికెన్ కొద్దిగా కొద్దిగా రైస్ అండి. సూపర్. ఆనియన్ అండి, అండ్ ఆనియన్ చికెన్ కొద్దిగా రసం అన్నం. దాన్ని ఏమంటారండి?
న్యూస్.
ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దామండి. Bye bye bye.
Bye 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 bye.